Hi friends, welcome to my channel. This is Sudha. So ఈరోజు షాపింగ్ వీడియోలో ఒక పార్టీవేర్ డ్రెస్సెస్ అలాగే three piece set, two piece set చూపిస్తాను.
ఇది Thripura collections ఇన్స్టాలో బాగా trending ఉంది ఈ స్టోర్ అయితే Thripura collections అని ఆఫర్స్ కూడా బాగా పెడుతున్నారు. అలాగే కలెక్షన్స్ చాలా బాగున్నాయి అని చెప్పేసి విన్నాము. సో ఈరోజు నేను మా ఫ్రెండ్స్ అయితే ఇలా షాపింగ్కి అయితే వెళ్ళాము. సో ఈ వీడియోలో కొన్ని డ్రెస్సెస్ వాటి ప్రైజెస్ ఎలా ఉన్నాయో మీకైతే జస్ట్ చూపిస్తున్నాను, జస్ట్ చూడండి. ఇది వచ్చేసి త్రీ పీస్ సెట్ అనమాట. వాటి ప్రైస్ కూడా మీకు చూపిస్తున్నాను. So three piece set above thousand రూపీస్లో ఉన్నాయి. అలాగే టూ పీస్ సెట్ కొన్ని అయితే థౌజండ్ బిలో ఉన్నాయి. కొన్ని వచ్చేసి ఇది చూపిస్తున్నాను కదా, ఇది కూడా త్రీ పీస్ సెట్. మీకు ప్రైస్ ట్యాగ్ కూడా చూపిస్తున్నాను. సో కలెక్షన్ అయితే పర్లేదు, బాగానే ఉన్నాయి. అలాగే ఒక త్రీ డేస్ అయితే ఒక ఆఫర్ అయితే పెట్టాడు. మీ మినిమం టూ థౌజండ్ బిల్ కనుక చేసినట్లయితే మీకు వన్ థౌజండ్కి ఫోర్ కుర్తీస్ అయితే వస్తాయి అంట. సో ఇదైతే ఒక three days offer, only Friday వరకే ఉందన్నారు. సో మేము వెళ్ళి ఈ ఫస్ట్ కలెక్షన్ అంతా చూస్తున్నాం. ఆరెంజ్ వచ్చింది, ఇది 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 కూడా చాలా బాగుంది కలర్ అయితే. ఇదిగో త్రీ పీస్ సెట్, అదిగో మీకు చూపిస్తున్నాను కదా వీడియోలో. కలర్ అయితే చాలా బాగుందనిపించింది. సో ఇది వచ్చేసి ఇది టూ పీస్ సెట్. సో ఇది ఇది కూడా త్రీ పీస్ సెట్ అనమాట. ఇది కూడా మినిమం థర్టీన్ హండ్రెడ్ ఏమో ఉన్నట్లుంది. సో కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగా అనిపించినాయి. ఇది వచ్చేసి పర్పుల్, ఇది కూడా థిక్ కలరు. సో వేసుకొని చూస్తే ట్రైల్ ఏమి లేదు, జస్ట్ మామూలుగా సైజు పట్టిందా లేదా అని చెప్పి చూస్తున్నాం అనమాట. కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి ఓవరాల్గా. సో మీకైతే కొన్ని అయితే చూపిస్తున్నాను చూడండి. ఈ గ్రీన్ కలర్ వచ్చేసి ఇది త్రీ పీస్ సెట్. చున్నీ అయితే చాలా బాగా వచ్చింది. సో డిజైన్ కూడా చాలా బాగుంది. గ్రీన్ మీద క్రీమ్ కలర్ వేసి డిజైన్ చాలా బాగా వేసాడు. ఇప్పుడు ఈ చూపిస్తున్నటువంటి ఎల్లో కలర్ అయితే వీడియోలో చాలా బాగుందండి. సో రియల్గా కూడా కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగా అనిపించింది. అది వచ్చేసి సిక్స్టీన్ ఫిఫ్టీ. ఈ పింక్ కలర్ కూడా డిజైన్ అయితే చాలా బాగుంది. సింపుల్గా త్రీ పీస్ సెట్ ఇది కూడా ఇది కూడా థర్టీన్ హండ్రెడ్ సంథింగ్ పడింది. సో ఇప్పుడు చూపిస్తున్నటువంటి ఈ బ్లూ కలర్ వచ్చేసి దీనికి ప్యాంట్ అయితే మిస్ అయిందంట. సో చున్నీ అను టాప్ మాత్రమే ఉంది, అయినా పర్వాలేదు. సో డ్రెస్ అయితే చాలా బాగుంది. సో లెగ్గిన్ వేసుకోవచ్చు కదా అని చెప్పేసి మేము అడిగి తీసుకుంటున్నాం అనమాట. ఇక్కడ ఎంతకు వస్తుంది ఏంటని చెప్పేసి. నార్మల్గా అయితే త్రీ పీస్ సెట్ ప్యాంట్ కూడా ఉంటే ఎయిట్ హండ్రెడ్ అని చెప్పి చెప్పారు. సో సైజ్ అది సెట్ అయితే కనుక తీసుకుందామని చెప్పేసి ఇక్కడ చెక్ చేస్తున్నాను అనమాట. సో ఇదైతే చాలా కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. అలా కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగా తీసుకొచ్చారు. సో ఎవరైనా కావాలంటే కనుక ట్రై చేయొచ్చు అనమాట. ఇప్పుడు చూపిస్తున్నటువంటి ఈ టాప్స్ వచ్చేసి ఆఫర్ పెట్టాడు కదా. సో టూ థౌజండ్ బిల్స్ సపరేట్గా చేస్తే మనకి వన్ థౌజండ్కి ఫోర్ కుర్తీస్ వస్తాయి. సో ఆ కుర్తీస్ అనేవి ఇవేనమాట. సో త్రీ డేస్ మాత్రమే ఆఫర్ పెట్టాడు. ఓన్లీ ఈ ఫ్రైడే వరకు మాత్రమే ఉందంటే ఈ ఆఫర్. సో ఈ వీటిలో వచ్చేసి ఎక్సెల్ సైజెస్ అనేవి చాలా తక్కువ ఉన్నాయి. Only three X L, four X L ఎక్కువ ఉన్నాయి. అంటే స్టాక్ అంతా ఈ త్రీ డేస్ పెట్టారు కదా, సో చాలా వరకు అయిపోయినాయి. సో మిగిలిన ఏవైతే కుర్తీస్ ఉన్నాయో అవి మాత్రమే చూపిస్తున్నారు ఇప్పుడు. సో మీరు కూడా చూడండి, చూపిస్తున్నాను.
ఫైనల్గా మేము ఏం తీసుకున్నామో ఇప్పుడు చూపిస్తున్నాను. సో మేము షాపింగ్ చేసి ఇంటికైతే వచ్చేసాము. సో ఇది వచ్చేసి మీకు ఇందాక చూపించాను కదా, ఇక్కడ ప్యాంట్ మిస్ అయిందని చెప్పేసి ఆ డ్రెస్ అనమాట. ఇది ప్యాంట్ లేకపోయినా వైట్ కలర్ లెగ్గిన్ అయినా వేసుకోవచ్చు కదా అని చెప్పేసి తీసుకున్నాము. క్లాత్ కానీ చున్నీ కానీ చాలా బాగా అనిపించింది. సో అదొక డ్రెస్ అయితే తీసుకున్నాము. అలాగే సెకండ్ వన్ వచ్చేసి ఆరెంజ్, ఇందాక వీడియోలో చూపించాను కదా ఆరెంజ్ కలర్. సో ఈ ఆరెంజ్ కలర్ అలానే ఆ బ్లూ కలర్ రెండు తీసి ఇది రెండు వచ్చేసి టూ థౌజండ్ టూ హండ్రెడ్ ఏమో బిల్ అయింది. కాకపోతే అక్కడ మా సైజెస్ టాప్స్ అనేవి లేవు, అందుకని చెప్పేసి ఆ థౌజండ్కి ఫోర్ కుర్తీస్ అనేవి ఆఫర్ అనేది మేము తీసుకోలేదు. జస్ట్ ఈ రెండు మాత్రమే షాపింగ్ చేసుకొని వచ్చాం. సో మీకు ఎవరికైనా ఈ వీడియో నచ్చితే కనుక ఉపయోగపడే వాళ్ళకి లైక్ చేసి షేర్ చేయండి. Thank you.